హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి ప్లే స్కూళ్ళ తరహాలో అంగన్వాడీలు అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మూడో తరగతి వరకు అక్కడే విద్యాబోధన, ప్రతి కేంద్రానికి ఒక టీచర్ నియామకం అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. 4 నుంచి 12వ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ బడులు, విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఐఏఎస్ అధికారులతో చర్చలు అయితే జరపడం జరిగింది. విద్యా వ్యవస్థలో విప్లవం తీసుకురావడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్లే స్కూళ్ళ తరహాలో అంగన్వాడీ కేంద్రాలను తీర్చిదిద్దడంతో పాటు అక్కడే మూడో తరగతి వరకు విద్య అందించే దిశగా ప్రతి కేంద్రంలోనూ విద్యాబోధనకు ఒక టీచర్ను నియమించాలని యోచిస్తున్నారు. అంటే అంగన్వాడీ టీచర్తో పాటుగా ఒక టీచర్ని అక్కడ నియమించబోతున్నారు, నియమించాలని చెప్పి ఆలోచన అయితే చేస్తున్నారు. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీకు అందిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శుక్రవారం సచివాలయంలో విద్యావేత్తలు, విశ్రాంత అధికారులతో సీఎం సమావేశం కావడం జరిగింది. విద్యారంగంపై ప్రభుత్వ పాఠశాలను బలోపేతం గురించి చర్చించడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలకు బోధనా నైపుణ్యం ఉండడం లేదని, కేంద్రాల్లో సరైన వసతులు లేవని, ప్రభుత్వ పాఠశాలలో పలు సమస్యలు ఉన్నాయని కూడా వివరించడం జరిగింది. విద్యా సూచికలో తెలంగాణ అట్టడుగు స్థానంలో ఉందని, ఓయూలోనూ విద్యా ప్రమాణాలు పడిపోయాయని చెప్పి కూడా తెలపడం జరిగింది. దీనికి సంబంధించి సమూలమైన మార్పునైతే తొందరలోనే తెలంగాణ రాష్ట్రంలో తీసుకోబోతున్నారు. అందుకే విద్యా వ్యవస్థకు కూడా భారీగా బడ్జెట్ని అయితే కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో స్కూల్స్లోనూ కూడా సిబ్బందిని, బోధనేతర సిబ్బందికి కూడా నోటిఫికేషన్లు త్వరలోనే ఇవ్వబోతున్నారు. మూడవ తరగతి వరకు అంగన్వాడీలోనే పిల్లలు ఉండే విధంగా చూసుకుంటున్నారు. 4 నుంచి 12 వరకు సెమీ రెసిడెన్షియల్ పాఠశాలలో పిల్లలు చదువుకునేలా పాఠశాలను విద్యార్థులకు ఉచిత రవాణా సదుపాయం కూడా కల్పించేందుకు యోచన చేస్తున్నారు. సో తొందరలోనే ప్లే స్కూళ్ళ తరహాలో అంగన్వాడీలు 6 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకు టీహెచ్ఆర్, తర్వాత 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు పిల్లలకి ప్లే స్కూల్ తరహాలో జరుపుతూ, అంతేకాకుండా మూడో తరగతి వరకు ప్లే స్కూల్లోనే, అంగన్వాడీ స్కూల్లోనే ఉండే విధంగా మార్పులు అయితే సమూలంగా తీసుకొని రాబోతున్నారు. ప్రతి అంగన్వాడీ సెంటర్కి కూడా ఒక టీచర్ని అయితే పెట్టబోతున్నారు. ఇది ఎంతవరకు జరుగుతుందో మనము వేచి చూడాలి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఆలోచించి తీసుకుంటారు కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి. ఆ విషయాలు కూడా నేను మీకు త్వరలోనే తెలియజేస్తాను. ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.